నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక వైసీపీ పార్టీలో ఎవరైతే కీలకంగా వ్యవహరిస్తున్నారో ఆ నాయకుల్ని ఎప్పుడు ఏ రోజు ఏ టైనా అరెస్ట్ చేసిద్దో మనందరికీ తెలియని పరిస్థితిలో మనం ప్రజెంట్ ఉన్నాం. అదేవిధంగా పార్టీ తరపున ఎవరైతే సోషల్ మీడియాలో పనిచేస్తారో వాళ్ళకు కూడా ఈరోజు దిక్కులేని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ దొరికిన కాడల్లా సోషల్ మీడియా కార్యకర్తల్ని ఎలాంటి కేసులు లేకపోయినా ఎటువంటి ఆధారాలు లేకపోయినా వీళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరుగుతుంది. పార్టీ మీద నమ్మకంతో, జగన్ గారి మీద ప్రేమతో ఈ వైసీపీ పార్టీలో ఎవరైతే కీలకంగా వ్యవహరించారో కూటమి పార్టీ ఇప్పుడు వాళ్ళని టార్గెట్ చేసుకుని పార్టీలో ఎవరైతే కీలకమైన నాయకులు ఉన్నారో వాళ్ళ మీద ఎప్పటికప్పుడు నిఘా పెట్టి కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అరెస్ట్ చేసి జైలు పెట్టడం జరుగుతుంది. రీసెంట్గా వల్లభనేని వంశీ గారిని అనేక విధాలుగా చిత్రహింసలు పెట్టి జైల్లో ఆరోగ్యం పూర్తిగా క్షీణించే విధంగా అతనికి బెయిల్ రాకుండా జైల్లో ఉంచడం జరిగింది. వల్లభనేని వంశీ గారి కంటే ముందు కొడాలి నాని గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపించాలని చెప్పి కూటమి పార్టీ ఒక ప్లాన్ వేసింది. కొన్ని పరిస్థితుల వల్ల కొడాలి నాని గారిని అరెస్ట్ చేయలేకపోయింది. కొడాలి నాని గారి కంటే ముందే వల్లభనేని వంశీ గారిని లోపలికి పంపించింది. ఇప్పుడు రీసెంట్గా వంగవీటి రాధా గారి ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, వంగవీటి రాధా గారు వీళ్ళందరూ గ్రూప్ ఫోటో దిగారు. గ్రూప్ ఫోటో దిగి దాన్ని సోషల్ మీడియాలో పెట్టారు. ఆ ఫోటో విపరీతంగా వైరల్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఏమంటున్నారంటే, సరే వల్లభనేని వంశీ గారు అంటే ఆరోగ్యం పూర్తిగా చెడిపోయింది, వయసు కూడా పెరిగిపోయింది, అతను వదిలేద్దాం. కొడాలి నాని గారు బాగానే ఉన్నాడుగా, బాగానే యాక్టివ్గా తిరుగుతున్నాడుగా, పార్టీ కార్యకర్తలకు నాయకులు అందుబాటులో ఉన్నాడుగా, పార్టీ కార్యక్రమాలు ఏదైనా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు దీక్షలు చేయకపోయినా పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నాడుగా, జగన్ గారికి కుడిభుజంగా ఉన్నాడుగా. ఇప్పటి నుంచి కాదు, జగన్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కొడాలి నాని గారు ప్రాణాలు తెగించి అనేక రకాలుగా ఆరోపణలు వచ్చినా కూడా వాటన్నిటిని తట్టుకొని నిలబడి జగన్ గారి కుడిభుజంగా పనిచేసిన వ్యక్తి కొడాలి నాని గారు. ఇప్పుడు టార్గెట్ ఏంది? కొడాలి నాని గారు అన్ని విధాలుగా యాక్టివ్గా పనిచేస్తున్నాడు, యాక్టివ్గా తిరుగుతున్నాడు, ఆరోగ్యం కూడా ఆయనకు తగ్గిపోయింది, అతనికి ప్రజెంట్ ఆరోగ్య సమస్యలు ఏమీ లేవు. ఈ సమయంలో కొడాలి నాని గారిని మనం అరెస్ట్ చేసి జైలుకి పంపాలని చెప్పి కూటమి పార్టీ ఒక కుట్ర చేస్తుంది. దీన్ని తెలుసుకున్నారు వైసీపీ పార్టీ నాయకులు, తెలుసుకున్నారు. తెలుసుకొని ఆల్రెడీ కొడాలి నాని గారు అనేక విధాలుగా ఇబ్బంది పడుతూ ఆ పక్క హాస్పిటల్కి, ఈ పక్క ఇంటికి, హాస్పిటల్కి ఇంటికి తిరగడం జరుగుతుంది. ఆరోగ్యం బాగా హార్ట్ కూడా కొంచెం క్రిటికల్గా ఉండడం వల్ల అతను అమెరికా పోయి కూడా ఒక ట్రీట్మెంట్ చేయించుకొని రావడం జరిగింది. కానీ ఈ సమయంలో కొడాలి నాని గారిని అరెస్ట్ చేసి జైలుకి కానీ పంపిస్తే ఆ పక్క రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా ధర్నాలు దీక్షలు జరుగుతున్నాయి. కొంతమంది జీతాలు పెంచమంటారు, కొంతమంది కల్తీ మద్యం అంటారు, మరోపక్క విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని చెప్పి ఒక పోరాటం, మరోపక్క ప్రైవేటీకరణ అని చెప్పి విపరీతంగా జరుగుతుంది ప్రభుత్వం మీద వ్యతిరేకంగా. ఈ సమయంలో కానీ కొడాలి నాని గారిని లోపలికి పంపిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాలు దీక్షలు జరుగుతాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు జరుగుతుంది, కొత్తగా ఇప్పుడు జరిగేది ఏం లేదు కదా, కొత్తగా జరిగేది ఏం లేదు. కాబట్టి ఈ సమయంలో కొడాలి నాని గారు లోపల దోస్తే జనాలు మొత్తం ఈ ధర్నాల దీక్షల గురించి చెప్పుకుంటారు, కొడాలి నాని గారిని మర్చిపోతారు. కొడాలి నాని గారి గురించి ప్రజలు ఎక్కడ కూడా ఒక ఊహ అనేది రాదని చెప్పి కూటమి పార్టీ అసలు ప్లాన్. ఒకటి ఆలోచించుకోండి, ఈరోజు అధికారం ఉందని చెప్పి ఈ పార్టీని పూర్తిగా ప్రజల్లో లేకుండా చేయడానికి, పార్టీని పూర్తిగా నాశనం చేయడానికి, పార్టీని పూర్తిగా పాతాలను తొక్కడానికి ఈ పార్టీలో వ్యవహరిస్తున్న కీలకమైన నాయకుల్ని మీరు ఎప్పటికప్పుడు అరెస్ట్ చేసుకుంటూ ఈ పార్టీలో ఉన్న నాయకులు గొంతుగా నక్కితే అది పూర్తిగా ప్రజలకి మీకు ఏదో ఒక రోజు మూల్యం తెలుసుకుంటారు. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ప్రజలు మీకు బుద్ధి చెబుతారు. అది ఈ పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా అధికారులు మన చేతిలో ఉన్నారు అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టుగా చెలరైతే ప్రజలందరూ ఎందుకు చూస్తూ ఊరుకుంటారు? ఈరోజు కొడాలి నాని గారికి సరే కొంచెం ఆరోగ్యం కొంచెం కోలుకుండేమో, ఈ గ్యాప్లో అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏంది? ఒక కామెంట్ పెడతాడు, కొడాలి నాని గారి ఆరోగ్యం కోలుకున్నాడు, ఇక జైలుకు రా, నేను జైలు పిలుస్తా అంటాడు. ఒక పక్క నీ మీద కేసులు ఉండి ఎన్ని రోజులు తప్పించుకుని నడుముకి బెల్ట్ వేసుకుని తిరుగుతావు అని చెప్పి ఇంకోటి కామెంట్ చేస్తాడు. అతని ప్లేస్లో మీరుంటే మీకు తెలిసిద్ది అతని ఆరోగ్యం ఏం బాలేదు, అతను పడుతున్న కష్టాలు, అతను పడుతున్న బాధలు, అతనున్న పరిస్థితి కానీ మీరుంటే అతను ఎంత క్రిటికల్గా ఉన్నాడని మీకు తెలిసిద్ది. మీకే మీరు హ్యాపీగా ఉన్నారు, ప్రభుత్వం వచ్చింది, హ్యాపీ లగ్జరీ లైఫ్ అనిపిస్తారు, ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు సంపాదించుకుంటున్నారు, ఇక నోరు ఉంది, సోషల్ మీడియా ఉంది, అధికారులు మన చేతిలో ఉన్నారు, ఇక నోటికి వచ్చినట్టు మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు. మనల్ని ఇప్పుడు ఎవడేం చేయడు కాబట్టి మీరు ఏది మాట్లాడినా చలమనేది. కానీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకులను ఒక టార్గెట్ చేసుకుని పార్టీలో కీలకంగా ఉన్న నాయకుల్ని మీరు తొక్కివేయాలి, వాళ్ళ గొంతు నక్కాలని చూస్తే ప్రజలు ఎన్ని రోజులైనా చూస్తూ ఊరుకుంటారు. ఈరోజు రోడ్ల మీద వచ్చి ప్రభుత్వం మీద వ్యతిరేకతతో విపరీతంగా లాఠీ దెబ్బలు తిని కేసులను తట్టుకొని ఎండని జోరు వానను కూడా లెక్క చేయకుండా ఎందుకు వచ్చి రోడ్ల మీద తిరుగుతున్నారు? ప్లకార్డులు పట్టుకొని మరి జిల్లా కలెక్టర్ ఆఫీసులో కూడా ఎందుకు ముట్టడిస్తున్నారు? వాళ్ళని తిక్కలోళ్ళయ్యా, పిచ్చోళ్ళయ్యా? ఎన్ని రోజులు ప్రభుత్వం ఇకనన్నా కళ్ళు తెరిచి నిద్రమత్తు లేచి మమ్మల్ని మేము నమ్ముకుని ఓట్లేసిన ప్రభుత్వం పార్టీ మాకు న్యాయం చేసిద్దని చెప్పి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు ఆఫీసుల చుట్టూరు. కానీ మన పార్టీ ఏం చేస్తుంది? చేసేది కొద్దిగా, చెప్పుకునేది ఎక్కువ. సరే చేసేది కొద్దిగానే సరే అదేమన్నా సక్రమంగా చేస్తారా? అది లేదు. ఒక టార్గెట్, వైసీపీ పార్టీని అంతం చేయాలి, వైసీపీ పార్టీ నాయకులు తొక్కేయాలి, వైసీపీ పార్టీ నాయకుల్ని మన రాష్ట్రంలో కనిపించకుండా చేయాలి. ఏదో విధంగా ఈ పార్టీ మీద మీరు ఎన్ని కక్ష సాధింపులు చర్య చేసినా ప్రజల్లో నుంచి ఈ పార్టీని మీరు తీసేయలేరు. ఎందుకంటే ఈ పార్టీ ఎలా పుట్టిందంటే, నేను ఒక సందర్భంలో అనుకున్నా, అసలు పార్టీలు అవసరం, ఇన్ని పార్టీలు మన రాష్ట్రంలో ఎందుకు పెడతాను అనుకున్నా. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఈ పార్టీని కానీ చూస్తే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది పేద ప్రజల ప్రతి పేదవాడి గుండెల నుంచి పుట్టుకొచ్చిన పార్టీ ఇది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి పేద ప్రజల జీవితాల్లో వెలుగులు ఏ విధంగా నింపాడో, ఈరోజు జగన్ గారు సీఎంగా ఉన్న 5 సంవత్సరాలు పేద ప్రజల మొహాల్లో ఒక చిరునవ్వు చూసిన వ్యక్తి. ఈరోజు అదే చిరునవ్వు మన రాష్ట్రంలో ఎక్కడన్నా పేద ప్రజల్లో కనిపిస్తుందా? ఏ పేద ప్రజలు కూడా ఎక్కడన్నా మేము సంతోషంగా ఉన్నాం, ఈ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము హ్యాపీగా ఉన్నాం, మొత్తం పథకాలు మా ఇంటికి వచ్చినాయని చెప్పి ఒక్క నోట్ల నుంచి అని చేస్తుండా?
ఏ ఒక్కడు కూడా చెప్పట్లా. దయచేసి మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీకి, కూటమి పార్టీ నాయకులకి మా MPC media ద్వారా ఒక రిక్వెస్ట్ అవుతాను. మీరు ఇంక తర్వాత ఎన్నన్ను అనుకోండి, ఏమైనా చేసుకోండి, ఈ కక్ష సాధింపుల చర్యలు మానుకొని పూర్తిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని రాష్ట్రానికి మంచి రోజులు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి మంచిగా మీరు మంచి పరిపాలన అందించాలని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న కొన్ని లక్షల మంది పేద ప్రజలు ప్రతిరోజు భయభ్రాంతులకు గురైపోతారు. ఈరోజు ఏం చేస్తారో, రేపేం చేస్తారో, ఇప్పుడు ఏం చేస్తారని చెప్పి ఒకటే ఆలోచనలో పడి టెన్షన్ మీద టెన్షన్ అయిపోతున్నారు. అలాంటి పరిస్థితులు మన రాష్ట్రంలో వద్దు. మరి ముఖ్యంగా పేద ప్రజలు, నోట్లోంచి మాట రాని ప్రజలు చాలామంది ఉన్నారు, అమాయకులు. అలాంటి వాళ్ళు గొంతుకు నొక్కుతున్నారు ఈరోజు. దయచేసి కూటమి ప్రభుత్వానికి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం, రాష్ట్రంలో మంచి పరిపాలన అందించి ఈ కక్ష సాధింపు చర్యలు మానుకొని ఈ కేసులు, కుట్రలు, దాడులు, విధ్వంసాలు వీటన్నిటికీ పూర్తిగా చంద్రబాబు గారు వీలైనంత త్వరగా చెక్కు పెట్టి రాష్ట్రంలో మంచి రోజులు తీసుకురావాలని చెప్పి మా ఛానల్ ద్వారా చంద్రబాబు గారిని ఒక రిక్వెస్ట్గా వేడుకుంటున్నా. Thank you.